జై మహాకాల్, ఓం నమ శివాయ. ఆ, మొత్తం మీద ఉజ్జయిని మహాకాళేశ్వర ఆ, దర్శనం కోసం వస్తున్నామని చెప్పినాం కదా. ఆ, నిన్న రాత్రి బయలుదేరి ఈరోజు ఉదయాన్నే ఉజ్జయిని మహాకాళి ఆ, మాత దర్శనం, అలాగే ఉజ్జయిని మహాకాళేశ్వరుని దర్శనం కోసం ఆ, వచ్చి ఇక్కడ జైన్ హోటల్లో ఆ, మేము ఆగి ఇప్పుడే స్నానాలు కన్నా పూర్తి చేసుకొని ఆ, మొదటగా అంటే మేము పూజ చేసుకునేది ఉందన్నమాట. ఆ పూజ అయ్యేంత వరకు ఆ, వేరే దర్శనాలు చేయకూడదని చెప్పి ఇక్కడ అయ్యగారు చెప్పేసరికి సరే ఓకే, అప్పటి వరకు మన శ్రీకృష్ణ పరమాత్ముడు, మన గురువు, ప్రపంచ గురువు, భగవద్గీతను బోధించిన ఆ, గురువు శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క గురుకులం, ఆయన విద్యాభ్యాసం చేసిన గురుకులం సందీప్ మహర్షి ఉన్నాడు కదా, సందీప మహర్షి దగ్గర ఆ శ్రీకృష్ణుడు, ఆ, బలరాముడు, ఆ సుధాముడు వీళ్ళు ముగ్గురు కలిసి ఆ, ఆ చదువుకున్న గురుకులం ఏదైతే ఉన్నదో ఆ ఇప్పుడు ఆ గురుకులం చూద్దామని చెప్పేసి ఆయన నడయాడిన ఈ ప్రాంతాన్ని ఒక్కసారి ఆ, తరిద్దామని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. ఈ ధన్యభూమి పుణ్యభూమిలో మేము అడుగుపెట్టి నిజంగా ఆ, వాళ్ళ దర్శనం కాకముందే మేము ధన్యులమైనామని చెప్తున్నాం. ఆ, నిజంగా మనసు చలిస్తుంది. నేను చాలా అదృష్టవంతుని, మా కుటుంబం చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో పుణ్యక్షేత్రాలను దర్శించి ఎవరు దర్శించలేని గొప్ప గొప్ప దర్శనాలను మేము దర్శించి నిజంగా ధన్యులమైనాం. ఆ, ఇప్పుడు ఆ శ్రీకృష్ణుడి యొక్క ఆ జన్మస్థానానికి వెళ్ళి అక్కడ మథుర, ఆ, అక్కడ కూడా ఆయన దర్శనం చేసుకున్నాం. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆయన గురుకులం, ఒక మథురలో ఆయన నడయాడిన ప్రాంతం గోకులం, బృందావనం, ఆ, ఇంకా శ్రీకృష్ణుడు పర్వతాన్ని ఎత్తిన గోవర్ధనగిరి, అవన్నీ దర్శించుకున్నాం. ఆయన జైల్లో పుట్టిండు ఆ జైలును కూడా ఆ, మేము సందర్శించడం. అట్లానే ఇప్పుడు మళ్ళీ ఉజ్జయిని, ఎంతో పురాతన నగరమైన ఉజ్జయిని మహాకాళిని దర్శనానికి వచ్చి, అలాగే గురుకులం శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ, నడయాడిన ప్రాంతం ఏదైతే ఉన్నదో ఆ గురుకులం ఆ, చూడండి, ఇదే సందీప మహర్షి ఆశ్రమం అన్నమాట. ఇది ఇక్కడ రివర్స్లో కనపడుతున్నట్టుంది. సందీప మహర్షి ఆశ్రమంలో ఈరోజు ఇక్కడ ఇక్కడికి వచ్చినాం. ఉమ్, ఆ, ఉదయాన్నే ఆరింటికి అంటే ఏడింటికి ఏమో తెరుస్తారట. అప్పటి వరకు మేము ఇక్కడ ఆ, ఈ ఆశ్రమం ముందే కూర్చొని తరిస్తాం, ఆ, ఆస్వాదిస్తాం ఇక్కడి ఆ, వాతావరణాన్ని, పర్యావరణాన్ని. నిజంగా ఉజ్జయిని మహానగరం అంటే బో ఎంతో పెద్దదేమో అనుకున్నాం. నిజం ఇప్పటికి కూడా కొన్ని పురాతన కట్టడాలు అట్లనే ఉండిపోయినాయి. వాటిని చూస్తుంటే మనసు నిజంగా ఆ, ఎంతో ఆనందానికి లోనవుతుంది. నిజ- ఆ జన్మలో ప- అప్పుడు పుట్టుంటే ఎంత బాగుండేదా అనని. సరే, మొత్తం మీద శ్రీకృష్ణుడు ఆ, విద్యాభ్యాసం ఆ, చేసిన ఆ సందీప మహర్షి యొక్క ఆశ్రమానికి అయితే ముందు చేరుకున్నాం. ఇంకో గంటలో ఆ ఆశ్రమం ఓపెన్ అయిద్దట. అది ఆ, వెళ్ళిన తర్వాత అవన్నీ చూసి ఇక్కడ ఉజ్జయిని మహానగరంలో ఉన్న పుణ్యక్షేత్రాలని అన్నిటినీ వీడియో రూపంలో మీకు దర్శింపజేస్తా. అప్పటి వరకు.